ఉదయం లేగంగానే మా వారేమో పనికి వెళ్ళారు. ఇంకా నేనేమో తొమ్మిదిన్నర కల్లా ఇంక అన్నం కూర వండేసేసి ముగ్గురు పిల్లల్ని అయితే చూసేసుకోవాలి. ఉదయం లేగంగానే ఇంకా ఇంటి ముందు కసువు అవి ఉడిచేసేసుకొని ఇంకా అన్నం కూర అవి వండేసుకోవాలి. బావ అయితే తొమ్మిదిన్నరకెల్లా ఇంక భోజనానికి వస్తాడు కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా త్వర త్వరగా అయితే గోంగూర రొయ్యల కర్రీ అయితే చేయబోతున్నాను. ఫస్ట్ టైం అలా చేయడం అయితే ఇంకా ఎలా ఉండిద్దా ఏందా అనుకుంటా ఉన్నాను. గోంగూరలో మెత్తలు చేపలు వేద్దాం అనుకున్నాను కానీ మెత్తలు చేపలు అయితే ఇంకా అయిపోయాయి. ఇంకా అందుకని చెప్పేసి రొయ్య పొట్టు ఉంటే ఇంకా రొయ్యలు రొయ్యలను గోంగూర అయితే కర్రీ అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా అన్నం కూర వండుకునే ముందుగా అయితే ఇంటి ముందు కసువు యూజ్ చేసేసుకోవాలి. ఇంకా అత్తమ్మ కూడా ఇంట్లో పనులు మొత్తం చేసేసుకొని ఇంక ఎనిమిదిన్నర కల్లా పనికి వెళ్ళిపోయిద్ది ఇంకా అత్తమ్మ అయితే. ఇంకా అందుకని చెప్పేసి నేనైతే ఇంటి ముందు ముందు అయితే కసువు యూజ్ చేసేస్తున్నాను. పిల్లలు అంటారా, సుహాస్ అయితే నిద్రపోతూ ఉన్నాడు, ఇంకా లేగలేదు. అయ్యగారు లెగిస్తే కానీ ఇంకా అసలు పనే చేసుకొనిడు. అందుకని చెప్పేసి త్వర త్వరగా అయితే చేసేసుకుంటూ ఉన్నాను. ఇంటి ముందు మొత్తం ఇసుకేనండి. పిల్లలు అయితే ఇంకా ఆడుకుంటూ ఉన్నారు కదా, బయట ఆడుకొని వచ్చి ఇంట్లోకి వెళ్తుంటేనేమో ఇంకా అంతా ఇసుక ఇసుకగా ఉంటుందని చెప్పేసి కసువు అయితే ఊడ్చేసాను. ఇంకా అంట్లు బట్టలు అంటారా, సాయంత్రం పూటే ఇంక నైటే చేసేసుకుంటూ ఉన్నాను. గోంగూర అయితే ఇంక చేసుకొని శుభ్రం క్లీన్ చేసేసి ఇంకా కర్రీలోకి కావాల్సిన మొత్తం అయితే రెడీ చేసేసుకున్నాను. రొయ్యలు కూడా పట్టుకున్న తలకాయలు మొత్తం అయితే తీసేసాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా మొత్తం అయితే కట్ చేసేసుకున్న తర్వాత గోంగూరలోకి అయితే ఇంకా పచ్చిమిర్చి, కొంచెం ఉల్లిపాయలు గోంగూరలో పెట్టేసి టేస్ట్ సరిపడా కొంచెం కల్లుప్పు వేసేసుకొని ఇంకా ఆ విధంగా ఉడకబెట్టేసుకోవాలి. మా ప్రిన్స్ ఏమో ఇంకా వాయిస్ ఓవర్ అన్నమే అన్నమే అంటా ఉంది. గోంగూర అయితే పక్క అయితే ఉడుకుతూ ఉంది కదా, ఇంకా కర్రీ అయితే తాలింపు అయితే వేస్తున్నాను. ఆయిల్ అయితే బాగా వేడైంది కదా, మిరపకాయలు, కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అయితే బాగా ఆయిల్ అనేది ఫ్రై చేసేసుకోవాలి. ఇంకో పక్క గోంగూర ఉడుకుతూ ఉండిద్ది, ఓ పక్క అయితే రొయ్యలు మొత్తం అన్నీ ఫ్రై చేసేసుకోవాలని చెప్పేసి ఇంక ఈ విధంగా అయితే రెండు స్టవ్లు ముట్టించేసి చేస్తూ ఉన్నాను. మొత్తం అయితే ఆ విధంగా ఏం చేసుకుంటూ ఉండాలి. ఇంకా ఆ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత రొయ్యలు ఉన్నాయి కదా, ఆ రొయ్యలు కూడా వేసేసుకొని బాగా కలిపేసుకుంటూ ఒక రకంగా ఫ్రై అయితే చేసుకోవాలి. ఓ పక్క అయితే గోంగూర కూడా మనకు ఉడుకుతూ ఉంది కదా, కల్లుప్పు అయితే మొత్తానికి పట్టాలని చెప్పేసి కదో గంటతోనే ఇంకా అటు ఇటు కలితిప్పుతూ మూత పెట్టేసుకోవాలి. ఇంకా ఆ విధంగా చేసేసుకునే లోపు మనకి మొత్తం అయితే ఉల్లిపాయ మొత్తం బాగా ఫ్రై అయినాయి కదా, రొయ్యలు కూడా తలకాయలు మొత్తం తీసేసి శుభ్రంగా ఒకటికి మూడు సార్లు అయితే కడిగేసి ఆయిల్ అయితే ఫ్రై చేస్తూ ఉన్నాను. ఇంకా ఆ విధంగా అయితే మొత్తం బాగా ఫ్రై చేసేసుకున్న తర్వాత గోంగూర అయితే మనకు బాగా ఉడికేసింది కదా, పప్పు గుత్తితో అనేది ఇంకా ఎనిపేసుకోవాలి. ఇంకా ఆ విధంగా ఎనిపేసుకున్న తర్వాత మనకి టమాటాలు అవి మొత్తం వేసేసుకొని కర్రీ అనేది బాగా ఉడికేసిన తర్వాత అయితే కర్రీలో కలిపేసుకోవటమే. ఇంకా ఆ విధంగా అయితే చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే గోంగూర రొయ్యల కర్రీ అయితే చాలా టేస్టీగా రెడీ అయిపోయిద్ది. నేను ఫస్ట్ టైం ఇలా గోంగూరలో రొయ్యలు చేయడం, కడ్డీ చేపలని, ఉప్పు చేపలని, రొయ్యలని ఇంకా అవన్నీ మెత్తలు చేపలు వేసాను కానీ రొయ్యలు వేయడం ఫస్ట్ టైం. ఇంకా ఆ విధంగా మనకు కర్రీ అనేది బాగా ఉడికేసింది. గోంగూర కూడా వేసేసుకొని మొత్తం అయితే కలిదిప్పేసేసుకోవాలి. గోంగూర అయితే మనకి బాగా మెత్తంగా ఎనిపే పని లేదు. మనం కొంచెం భోజనం చేసేటప్పుడు మనకు కొంచెం గోంగూర తగిలితేనే ఆ టేస్ట్ అనమాట. అందుకని చెప్పేసి మొత్తం వేసేసుకున్న తర్వాత ఇంకా ఆ విధంగా కలిదిప్పేసేసుకోవాలి. ఇంకా వాటర్ అవి పోసే పని కూడా లేదు. వాటర్ పోస్తే ఏంటంటే టేస్ట్ అనేది ఉండదు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా గ్రేవీతోనే ఇంక సరిపెట్టేస్తున్నాను. దీవెన ఏమో గోంగూర పచ్చడి అయితే చేస్తూ ఉంది. ఇంకా అందరిది గోంగూరే. అత్తమేమో దొండకాయ పచ్చడి చేసింది, దీవెనేమో గోంగూర పచ్చడి, నేనేమో ఇంకా రొయ్యలను ఈ కర్రీ అయితే చేస్తాను. ఒకరికొకరికి ఇచ్చుకుంటూ ఉంటామండి. కర్రీ అయితే లాస్ట్ ఫైనల్గా అయింది కదా. కాసేపు ఉంటే సాస్ అయితే వస్తాడండి. సాస్ బాబు కూడా పనికి వెళ్ళాడు వాళ్ళ నాయనమ్మతో పాటు. వాళ్ళ తాతయ్యకి వాళ్ళ నాయనమ్మకి అయితే కాసేపు ఉంటే కర్రీ కూడా తీసుకొని వెళ్తూ ఉంటాడు. దీవెన కూడా గోంగూర పచ్చడి వేసి ఇంకా కర్రీ అయితే తీసుకొని వెళ్ళింది అనమాట. సరేనా, కర్రీ అయితే చాలా బాగా అయితే కుదిరింది కదా, ఎంతో టేస్టీగా ఉండిద్ది అనుకుంటున్నాను. బావ అయితే పని నుంచి వచ్చేస్తాడు, చేతులే కడిగేసుకుంటున్నాడు మరి.
సరేనండి, ఇంక ఇప్పుడు టైం వచ్చేసి పదిన్నర అవుతుంది. బావ సాస్ అయితే పని నుంచి వచ్చారు. సాసు నువ్వు కూడా పని చేసి వస్తున్నావా? ఏ బాయ్ సాసు,
ఏం పని?
నేనా గోంగూరను రొయ్యలు
చేపలతో దొరుకుతారా?
మెత్తళ్ళు వండుదాం అనుకుంటే ఆ చేపలు అయిపోయినాయిగా, రొయ్యలు వండలేకే. సాసు గడు కూడా పనికి వెళ్ళాడా? కూలి ఎంత సాసు నీకు? కూలి ఎంత?
రేపు వెళ్ళి స్కూల్ కనుక్కుందాం.
సరే బావా.
ఆ గీతంశలోనో లేకపోతే నారాయణలోనో విజయవాడలో ఉందంట.
ఎక్కడ కూడా ఉన్నాయి అగేతం సయ్యి?
అన్ని చోట్ల ఉంటాయి.
ఆహా, రామారాణం పెడతా. సుహాస్ ఇప్పుడు నిద్ర వేసాడు. అన్నం తిని వెళ్ళిన తర్వాత సుహాస్కి స్నానం చేపించాలి. సరేనా?
బావ అయితే పని నుంచి రాగానే చేతిలో కడిగేసుకున్న తర్వాత భోజనం అయితే పెట్టేశానండి. ఇంకా వీడియో తీద్దాం అనుకున్నాను కానీ ఇంకా బావ అయితే మేస్త్రితో వాళ్ళతో ఫోన్లో మాట్లాడుతూ ఉన్నాడు, అందుకని చెప్పేసి వీడియో అయితే తీయలేదండి. ఇంకా పచ్చడి వచ్చేసి దీవెన చేసిన గోంగూర పచ్చడి. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంది. ఇంకా ఎప్పుడు చికెన్ కర్రీలో సాంబార్ పొడి వేయరు రాజీ అని చెప్తారు కదా మీరైతే. ఇంకా సాంబార్ అయితే మీకు ఎప్పుడు చెబుతూ ఉంటాను కదా, ధనియాలు, జీలకర్ర, మెంతులు, కరివేపాకు, ఆవాలు అన్నీ ఫ్రై చేస్తానండి, ఇలా మిక్సీ పడతానండి, ఇలా పొడి చేస్తున్నానండి, పాతకాల పద్ధతి అండి అని చెబుతూ ఉన్నాను కదా. ఆ ప్రాసెస్ మొత్తం అయితే ఇంక ఇదేనండి. ధనియాలు, జీలకర్ర ఇంకా కరివేపాకు అయితే బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఆ విధంగా ఫ్రై చేసేసుకున్న తర్వాత మెంతులు, జీలకర్ర, ఆవాలు ఉంటాయి కదా, అవి కూడా ఇగోండి, అవి కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఆ విధంగా ఫ్రై చేసేసుకున్న తర్వాత చిన్నుల్లిపాయలు, పసుపు రోట్లో దంచేసుకొని మొత్తం కలిపేసుకుంటే ఇంకా అదే పాతకాల పద్ధతి ఇంకా సాంబార్ పొడి రెడీ అయిపోయినట్టే. ఆ విధంగా అయితే మొత్తం ఫ్రై చేసుకున్నాయి పక్కకు తీసేసుకొని మెంతులు జీలకర్ర ఉన్నాయి కదా అవి కూడా ఫ్రై చేసేసుకొని ఆవాలు కూడా పోసేసుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్ మొత్తం చూపిస్తూ ఉంటాను. ఈ వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోతో కలుద్దాం మరి, ఓకేనా?